ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురువారము, బృహస్పతి వాసరము, క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసము, కృష్ణపక్షము, బహుళ చవితి ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషముల వరకు, తర్వాత పంచమి తిథి తెల్లవారుతో నాలుగు గంటల వరకు, తర్వాత షష్ఠీ తిథి. నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రము రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషముల వరకు, తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రము. యోగం శోభయోగము పగలు పన్నెండు గంటల నలభై ఆరు నిమిషముల వరకు, తర్వాత అతిగండ యోగము. కరణం బాలవకరణము ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషముల వరకు, తర్వాత కౌలవకరణము సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషముల వరకు, తర్వాత గరజి కరణము. శుభ సమయంలో ఉదయం పదకొండు గంటల నుండి పన్నెండు గంటల వరకు. రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషముల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు, మరలా పగలు రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. వర్జ్యము లేదు. అమృత ఘడియలు మధ్యాహ్నం ఒంటి గంట పదహైదు నిమిషముల నుండి రెండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము ఇరవై ఐదు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురువారము.